గుద్దు.
అరే పడతాయి.
గుద్దు గుద్దు
నడుం గుడ్డు.
అరే పడతాయి.
గుద్దు గుద్దు.
నడుం గుడ్డు. నా కొడుకు వేస్ట్ నా కొడుకు.
అమ్మా చెప్పింది
నీ అమ్మ నా మడ్డ లంచికి పుట్టు నా కొడుకు.
చెప్పింది.
నా మడ్డ లంచికి పుట్టు నా కొడుకు. నీ అమ్మ ఏ నేను దీను నా మడ్డను గుర్తున్న పార పూకు నా కొడక.
ఏయ్
అయ్యా
నేను దీను నా మడ్డను గుర్తున్న పార పూకు నా కొడక.
ఏయ్
అయ్యా
నెట్ట నెట్ట
Welcome back to
True boys flag
True boys vlogs.
guys. ఈరోజు వీడియో ఏంటంటే అగ్గిపెట్టె మచ్చతో BALLOONS ప్రాంక్ చేసినాం. నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ వచ్చింది వీడియో. మీరు కా చూసురు కానీ లైక్ చేసలేరు భయ్యా. లాస్ట్ వరకు చూస్తురు బాగానే, అంత బాగానే ఉంది కానీ లైక్ చేసలేరు, సబ్స్క్రైబ్ చేసలేరు. ప్లీజ్ భయ్యా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
వీడియో మాత్రం నెక్స్ట్ అంటే నెక్స్ట్ అండి. అగ్గిపెట్ట అగ్గిపెట్ట మచ్చితోటి బుగ్గలు బిసిన బుగ్గల గాలి అగ్గిపెట్ట గుద్దలు వదిలాం చూడండి కావాలంటే.
ఫుల్ అంటే ఫుల్ ఫుల్ అంటే ఫుల్ కామెడీ. ఆ వీడియో చూసుకుని నవ్వుకొని నవ్వుకొని చావాలి. ఫుల్ తగ్గేదిలే.
ఇంకా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా?
లైక్ చేయండి.
మా ఊదు మా మా బొంగ ఊదు. నీకు ఓ ఎంత ఊదితే అని టెన్స్ అందులో దీన్ని
ఊరిదే
ఊపి ఊపి వాళ్ళు తినాలి.
ఊపి ఊపి ఇట్లా గుద్ది వాళ్ళు తినాలి.
అది ఎట్ట పగలుతున్న బుడ్డ ఊపిరి.
ఎందువల్ల
ఇట్లాగా ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా అనాలి.
అదే నేను జబర్దస్త్
ఎట్లుంది ఎట్లుంది? గట్టి అవుతాలే. అబ్బో చాలా నవ్వినా బాబు.
నేనే వచ్చి నీకు పెట్టి కొట్టాలా?
కొట్టాలా? డింగిడిగిరి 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 డింగిడిగిరి.
ఆ మాట చెప్పాలి కదా. సరే సరే సరే.
ఏ బాబా ఎల్లడి చెక్కాడే.
ఒకవేళ పగలకపోతే పగలకపోతే
అవ్వ పెట్టుమా. ఎవరు పగలపోతే పలుకు దగ్గర గుప్ప గుప్ప గుర్తనే ఉండాలి.
అవునబ్బా, నువ్వు పదేట్లు వేసినా కానీ పగలదు ఇది. ఊపిరి బుడ్డ ఇది. ఏమరా కడుపుకి చేయి చూడు
గాలి గట్టి ఊపితే వలుతుంది.
ఊదుమా, అంత పెద్ద వద్దులే కానీ ఊపమా ఊపు.
ఇదో
అది వాయబ్బో ట్రైనింగ్ ఉన్నట్టు మాకి.
సేమ్ అలా అవి వీక్తున్నాడు ఇట్లా ఇట్లా గుంజుతాం చూసిన అవి అవి సేమ్ సేమ్ అట్లా గుంజండి కదా.
సరదా
చాలు కట్టేసి ముడి కట్టేసి మా ఇంత రేటు ఉన్నది మా నువ్వు.
సరదా. ఇంకా ఇంకొక ఇంకొక రమ్మంటావా?
చాలు చాలు ఒక రావు
కడేసామంటావా?
కట్టేసి
ఇంత బుగ్గులో ఊపినామా?
ఎక్స్పర్ట్ ఉన్నట్టుంది ఇలా.
అద్దరా ఊపిరి బుడ్డ
ఊపిరి బుడ్డ
పలిపోతుంది.
మామ మామ ఊపిన ఊపిరి బుడ్డ, ఊపిరి బుగ్గ కాదు ఊపిరి బుడ్డ.
ఇంకా బుగ్గలి ఇటు కూడా మామనే ఊపిండు. ఈయన గుద్దు
అడగంటా
గుద్దు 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 గుద్దు.
పగలుతుందిలే. అయ్యే పగలుతుంది.
Happy birthday, happy birthday.
ఏ
రే రే అన్న, ఇవి ఎన్ని?
ఇరవై గుద్దు
ఏ పది
పట్టుకో.
పది
ఊదు ఊదు, దెబ్బ దెబ్బ ఊదు మామయ్య. ఇంత స్పీడ్ ఉన్నావు నువ్వు.
మా నేను ఒక మా నేను ఒకటి వాళ్ళు తెగుతా నీతోటి.
ఏ పల్లింగ్ మా మంచిదే, పల్లింగ్ మంచిదే.
వాళ్ళు తెగుతా మా.
ఏయ్ కొంచెం
సరే.
అరే పడతలేదు,
గుద్దు గుద్దు
నడుం కాదు,
అరే పడతలేదు.
గుద్దు గుద్దు.
నడుం కాదు. నా కొడుకు వేస్ట్, నా కొడుకు
ఏయ్ గుద్దు
జాతర నా కొడక,
బుగ్గ
నా కొడక. నేను ఎట్లా అంటున్నాను, నువ్వే బాడీ అంటున్నావు, దీన్ని కదా అనాలా?
బారి ఇట్లానే ఇట్లా.
ఇట్లా. ఓకే ఓకే సరే. ఈ బుగ్గలే పెద్ద, ఈ బుగ్గ ఏమడుగుతుంది?
గుద్దు.
Right, come on do it.
ఏ ఇంతకు ముందు అన్నట్టు అన్నట్టు.
గస
కేకా సూపర్ వస్తుంది ఇది. నువ్వు గుద్దుపోరా మామయ్య. మా ఈడు ఎట్లా గుర్తా?
దుగ్గు ఏ వద్దు, ఊపిరి బుట్టలు ఊపు.
ఈడు మామ ఊపిరి బుగ్గలు ఊపంట ఊపంట
ఊపిరి ఊపిరి బిడ్డలు ఊపిరా, ఊపిరి బుగ్గలు ఊపి ఒకడు మామ లావులో వదులు.
ఇట్లా కొట్టాలా? ఆడు పెద్ద శాతగా నా కొడుకు తెలుసాడు. ఏది చేసినా అది పక్కకొస్తుంది అది.
ఊపిరి బుడ్డలు ఊపి ఒకడు మామ లావులో వదులుతా.
మరెందుకురా నీకు? బుగ్గ వలిపోయింది మామ అది.
శంఖం శంఖం ఊపినట్టు ఊపుతుంది బుగ్గలు ఇక్కడ పెంచుకునే.
మామ బుగ్గ వలిపోయింది అది.
ఊదు పల్లెలు ఊదు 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 మా ఊదు ఊదు
ఏ బుట్ట పోయింది,
ఊదేసి ఊదు.
అమ్మా అమ్మో శంఖం ఊపినట్టు ఊపుతుండే.
ఏయ్
ఇది కూడా పోయింది.
ఏం పోలేదు.
అదేం పోలే, బాగానే ఉంది బాగానే ఉంది. ఏ గాలి పోతలే నాకు అనిపిస్తుంది.
చెప్తా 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 చెప్తా.
చెప్తా
లేదు లేదు లేదు,
పట్టుకున్నది.
చాలా పెద్ద పోయినావు మచ్చా.
వాయబ్బా మామ ఊపుతుంటే మాత్రం ఒట్టకాయలు చల్లగా అవుతున్నాయి.
చాలా
మా చాలు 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 మా సరిపోయిందా నీకు?
ఇప్పుడు ఆ బుగ్గ ఎవరు వాళ్ళ దగ్గర పోతున్నావు? మన మా నలుగురు ఇట్లా.
ఎవరికో ఒకరికిలే. ఏ
ఎవరు వాళ్ళు తింటావు? ఎవరికి వాళ్ళు తింటావు ఫస్ట్?
చాలా చాలా.
ఇంకా పది చేద్దాం ఫస్ట్ పోయి. ఇప్పుడు నువ్వు ఐదు,
ఏ ఏ ఆహా, రెండు నాలుగు ఐదు, ఇంకొకటి ఇంకొకటి ఊపు చాలు.
ఇంకొక రూపాయి మాకి మాకి ఇది ఇది వేస్ట్ బుక్ పనికిరాని బుక్ ఇది. ఇది పలకా ఇది ఇంకో బుక్ శాతగా నోడు ఊగింది ఇది.
అంతే.
ఆయన గుద్దు గుద్దు అని గుద్దు, ఒకరు గుద్దు.
ఏ
మా ఈసారి ఇట్లా చెస్ట్ మా ఏ ముంగడ పెట్టుకోవాలి కొట్టే ముంగడ పెట్టుకోండి
ఇదే ఈపా దాన్నే తీపా ఊపుతాను. ఎవరు దీన్ని ఊపిందా?
మూడేసిండు మాకు ఈడు సాదగా అన్నాడు ఈడే.
పట్టుకో,
ఏ
తిప్పు దీన్ని.
అరే
నెలేసుకో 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 నెల పట్టుకోవచ్చులే, నెలేసుకో.
ఓటు నిన్ను గుత్తమా నీకు మామ?
ఇట్లా చెస్ట్ చెస్ట్ ఇట్లా.
అన్నా నువ్వు వీడియో తీసుకోవాలని తెచ్చిన వీడియో తీసుకొని నువ్వు ఎగస్టాలు దెంగద్దు.
అరే చెస్ట్ మా
ఎవరు గుద్దుతావు నువ్వు? ఏ చెస్ట్ గిస్ట్ కాదు.
చెస్ట్ గిస్ట్ కాదురా నీ అమ్మ కొత్త. ఏ
అది ఇట్లా ఇట్లా ఛాతి మీద ఇట్లా పట్టుకొని మళ్ళీ ఇట్లా గట్ల కొట్ట అంటుంటే
చే
నీ అమ్మ, ఏ నేను దీను నా మడ్డను కూర్చున్నా పార పూకు నా కొడక.
ఏ
అయ్యా ఎంత
ఏ నేను దీను నా మడ్డను కూర్చున్నా పార పూకు నా కొడక.
ఏ
అయ్యా ఎంత మాట ఇది బుగ్గలు వాళ్ళు
నీ అల్లిని దెంగ.
కొడుకులారా మీరు అరే మామకి ఇవ్వాలరా, మామ ఇస్తే మామ గుద్దుతాడు, ఎవరు గుద్దాలేం కదా అనేది గుద్దామా?
నేను దీనిరా, ఏ నేను దీనిరా వీడియో.
ఏ మీరు చెప్ మామ చెప్పి
ఏ నీ అమ్మ పూకు నువ్వేం చేసుకుంటే నా యాతకుడు పోయిందా?
మామకు చెప్పించేయండి రే, మామ చెప్పించేయండి, మామ
మా చెప్పింది చేద్దాం
మన నా కొడక
చెప్పించేయండి.
మా మా చెప్పింది
నీ అమ్మ ఇట్లు నా మడ్డ రంజికి పుట్టిన నా కొడక. అమ్మ ఇట్లు నా మడ్డ రంజికి పుట్టిన నా కొడక.
చెప్పింది
రంజా లే రాపదా రాపదా.
ఇంకా అయిపోయింది, అయిపోయింది. మీరు చెప్పిన మాట వినండి మామ. మామ ఇంకా అయిపోయింది, అయిపోయింది.
ఏ తీనరా పోరా
ఇంకా లాస్ట్ అక్క చెప్ప.
తీనరా నీ అమ్మ కొనకొత్త రంజికి పుట్టిన కొడక. మెట్రో మెట్రో. ఏయ్
కుక్కను పరిగెత్తినాడు పరిగెత్తించాడు మాట మీరు చిరుతపులి లేక వెంటాడుతుంది కాదు.
ఓయమ్మ చిరుత పులి పులి ఓ పులి
ఊరికి ఊరికి చంపుతుందిగా మన్యం పోలే.
చిరుతపులి తిరుపతి అడవిలో తిరుగుతుంది, పట్టుకొని కలిసి ఆడ వస్తుంది చూపిరా.
ఓ చిరుతపులి చూపి, చిరుతపులి వస్తుందా వాడంగా ఎట్లా ఊరికొస్తుంది?
చిరుతపులి తిరుపతి అడవిలో తిరుగుతుంది, పట్టుకోండి.
పారగాల ఛాన్స్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి, బాగుంటుంది. కానీ పిల్లకాయలు పరిగెత్తించినారు కానీ కానీ షో మాత్రం సూపర్గా వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.
పండు పండేది మేడి పండేది, జామ జామ పండు, ఇది పెద్ద పండు ఇది.
అమ్మా చెప్తున్నా అదిగా గాయస్ గాయస్ వినా భయ వినండి, ఉరికిచ్చిండు చూడు, కాళ్ళకు చూడండి మట్టి ఇవేంటి చూడండి అక్క, ఏంది సంపుతారు రాళ్ళ తీసుకొని కొడుతుండే,
అది ఒక నిమిషం గాయస్, ఒక నిమిషం. మా నాన్నకి గుచ్చుకునే కానీ మా మామకైతే ఒక్కడు గుచ్చుకోలే.
ఇంకా ఒక్కటి గుచ్చుకోలేదు.
అది
అంటే
చెట్లలకు మాట్లాడి చెట్లలకు రాళ్ళకు గుడ్డలకు ఉరికిస్తాడు, ఎక్కడ ఉరుకుతానో భయం అవుతుంది.
నేను నాకు కూడా కూర్చున్నా.
ఏంది మా చిరుతపులి కంటే అటు ఇటు ఉరికొస్తున్నాయి మా నువ్వు.
అట్నే అటు తీస్తేనే మామ
చూడు మామ వీడికి వస్తే ఇంకా ఎంకరేజ్ చేస్తుంది కానీ డిస్కరేజ్ చేస్తలేరు. ఇంకా మామతో వీడియోలు తీయాలని ఇంకా వస్తూనే ఉంటాయి, వీడియోలు చాలా వస్తూనే ఉంటాయి, మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. మీరు లైక్ చేస్తూనే ఉండండి, షేర్ చేస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి.
ఇంకోటి మన ఉసేన్ బోల్ట్ అందరికి ఐడియా ఉంది కదా, రన్నింగ్ రన్నింగ్ రేస్లో పెద్ద తెలిసే ఉంటుంది.
వస్తున్న బోల్ట్
తెలిసిండే మచ్చమామని
ఆయన తర్వాత మన మచ్చమామనే నెక్స్ట్ కాంపిటీషన్లో మన మచ్చమామది ఏం వేగం సార్ అది స్వామి, వేగం కాదు వేగం, చిరుతపులిని వేటాడని వేటాడుతుండు.
వా
నాకు తెలిసి తిరుపతి అడవిలో చిరుతపులి సంచరిస్తుందంటే
ఏందన్నా ఆ మాట నేస్తున్నావా?
చిరుతపులి కంటే అటు ఇటున్నావు నువ్వు, ఏందా ఉరికిచుడు కింద
మన మామని చిరుతపులు అనేది దెంగపోతాయి, అన్ని దెంగపోతాయి.
మన్యం పులి కంటే మన్యం పులి సినిమా చూసిరా, సేమ్ మన్యం పులి. అమ్మా
దమ్ము కాదు, ఆయనకు దమ్ము చూడే కానీ మమ్మల్ని నువ్వు దమ్ము చంపుతుండు.
ఉరికి చురికి చోటు
మామ్
నా నా తమ్ముళ్ళు అందరూ లైక్ చేయండి, నా ఫ్యాన్స్ మొత్తం లైక్ చేయండి.
నా ఫ్యాన్స్ మొత్తం
నమస్తే
బాయ్ బాయ్. ఇంకా వీడియోలు వస్తూనే ఉంటాయి,
బాయ్ బాయ్.
చెప్పాను కదా,
చెప్పలే, ఇంకో వీడియోలు వస్తూనే ఉంటాయి, ఇంకా వీడియోలు వస్తూనే ఉంటాయి.
ఇంకా వీడియోలు వస్తూనే ఉంటాయి నావి, అందరూ చూడండి, అందరూ రండి రండి, నా ఫ్యాన్స్ అందరూ నా ఫ్యాన్స్ అందరూ రండి నా కాడికి.
ఇంకా చాలా మంది యూట్యూబర్లు రాండి మామ దగ్గరికి. ఆ మామ క్రేజ్ ఎప్పుడు తగ్గిపోదు, తగ్గిపోదు, ఓకేనా?
నా కాడికి ఎవరైనా రాని. ఏయ్
తగ్గేది అది చెప్పా, తగ్గేది అంటే అందరు ఓకే రైట్ రైట్ ఓకే.
ఉండరా ఉండరా, చెప్పేటప్పుడు మధ్యలో మాట్లాడతారా ముఠాలు, చెప్పేటప్పుడు మధ్యలో మాట్లాడతారా ముఠాలు. నా ఫ్యాన్స్ అందరూ రండి, నా కాడికి వచ్చిన వాళ్ళు ఎవరు కానీ అన్యాయం చేసి నేనైతే పంపింది
అది హైలైట్ మా నిజంగా
ఇది హైలైట్.
నిజం.
నిజంగా ఇది
Thank
claps బా.
హైలైట్.
you thank you thank you.
చెప్పు ఇంకా ఇంకా చెప్తున్నావు.
నా ఫ్యాన్స్ ఎవరు వచ్చినా నేను అన్యాయం కాకుండా నేనైతే పంపిన. నాకు నువ్వు వచ్చినోడివి, నువ్వు నాకు అన్యాయం చేసి పంపివు. నువ్వు ఎంత చేస్తావు నేను అంత చేస్తా. నమస్తే, అందరూ లైక్ చేసి షేర్ చేసి ఆశ కట్టండి. నేను మీ అగ్గిపెట్టి మచ్చా.
మామకు బుగ్గలు గుద్ది గుద్ది మాత్రం పిర్రలు మాత్రం
ఏయ్ కచ్చిరా
అబ్బా బాగా గుద్ది బాగా గుద్ది.
కచ్చిరా కచ్చిరా.